ఆయిల్.
పన్నీరు చేసుకునే విధానం. మొదటగా పన్నీర్లో ఒక భగవాన్ గ్యాస్ మీద ఒక గంజు పెట్టి, ఆ గంజులో ఆయిల్ పోసి, దానిపైనుండి ఆయిల్ కొద్దిగా వేడి అయ్యాక ఎల్లిపావులు వేసుకోవాలి. ఎల్లిపావులు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇలా సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొద్దిగా జీరా వేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత మనం పక్కింటికి వెళ్ళి తెచ్చుకున్న కళ్యామాకు కూడా కొద్దిగా వేసుకోవాలి. మన దగ్గర లవంగాలు కూడా ఒక నాలుగైదు వరకు వేసుకోవాలి. తర్వాత మనకు బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఈ ఆకు తినడం వల్ల పైల్స్ అనేటివి రావు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చాక కొద్దిగా కుడకల పొడి కూడా వేసుకోవాలి. ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతున్నది. దయచేసి ఇంటికాడ ఎవరు ట్రై చేయకండి. ఈ కుడకల పొడి కూడా కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చాక పైనుంచి కొద్దిగా మనం హల్దీ వేసుకోవాలి. హల్దీ మీన్స్ కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగానే తరిగించుకున్న టమాటాలు వేసుకోవాలి. అప్పుడు చీయి చీయి అని చాలా చప్పుడు వస్తుంది. వట్టిగా గెలికిండ్రనుకోండి, గంజు కింద పడుతుంది. కాబట్టి కార తీసుకోవాలి. కార తీసుకొని పట్టుకొని గెలకాలి. ఇలా కొద్దిసేపు గెలకాలి. టమాటాలు తొందరగా మరగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇట్లా కొద్దిపాటి సాల్ట్తో టమాటాలు తొందరగా మక్కుతాయి. కాసేపు లైట్గా ఒక 1 మినిట్ మనం మూత పెట్టుకోవాలి.
తగినంత కారం పొడి. మా వాళ్ళు కొంచెం గొడ్డు కారం తింటారు కాబట్టి కొద్దిగా ఎక్కేస్తున్నా, డబల్ స్పూన్. మీ వాళ్ళు ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోండి. కొద్దిగా తగినంత ధనియాల పొడి మళ్ళీ. ఇలాంటి టైంలో గ్యాస్ కొంచెం తక్కువ పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టారనుకోండి, కింద ఇలాగ మాడుతుంది. ఇట్లా మర్ర తోమలేక గీకలేక చావాలి. కాబట్టి లైట్గా లైట్గా తగినంత, మాడకుండా. ఇప్పుడు గ్రేవీ ఎంత ఎర్రగా అయిందో చూసారా? జూమ్ చేయండి కొద్దిగా కెమెరామెన్ గారు. ఇదిగోండి. చాలా గ్రేవీ ఉంది. ముందుగానే పన్నీరు ముక్కలు చేసింది మనము మన గంజులో వేసుకోవాలి, I mean భగవాన్లో వేసుకోవాలి. ఇదిగో. పన్నీరు చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి దీన్ని మెల్లగా గిలకాలి. ఎలాంటి అలా గిలకాలి, మరి ముక్కలు అవుతుంది, పీస్ పీస్ అయిపోతుంది. చూడండి, పన్నీర్ కర్రీ చేయడంలో ఇలా ఇలా చేసేయారనుకోండి, పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. పైనకెళ్ళి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర మార్కెట్ అంటే బజార్కి వెళ్ళిండు మా పిల్లడు, తీసుకురాతందుకు కొద్దిగా ఒక 10 మినిట్స్, 5 మినిట్స్ పడుతుంది. వచ్చిన తర్వాత మీదికి వెళ్ళి వేసుకోవచ్చు, గరం చేసుకొని, నో ప్రాబ్లం. అంటే పిల్లడు వచ్చేసాడు, తీసుకొచ్చేసాడు. మీకు ఒక జస్ట్ 1 మినిట్లో తీసుకొచ్చి వేసేస్తాను. వీడియో పాజ్ చేయండి.
అరే.
ఓకే.
అరే, కలిపే విధానం.
కలిపే విధానం మెల్లగా కలపాలి. ఇగో కొత్తిమీర చాలా చిన్నగా తరుగుకున్న తర్వాత అక్కడక్కడ ఇట్లా ఇట్లా ఇలా చల్లుకోవాలి. పన్నీర్ కర్రీ రెడీ.